భయంకరమైన వాతావరణం ఉంటుంది. ఆ పాటలు పెట్టుడు, పనికిరాని పాటలు, ఆ, ఆ డ్యాన్సులు చేసుడు, అసలు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఇక్కడ చూసే వరకు నాకు ఆనందం అనిపించి బండి ఆపిన ఒక్క నిమిషం ఆపి నేను ఒక రెండు నిమిషాలు భగవన్నామని చెప్పిపోతా వీళ్ళకని అనుకుంటే ఎంత అద్భుతంగా అయింది. చప్పట్లు కొట్టాలి. ఇదంతా ఎ- ఎవరి సంకల్పం అంటే ఇప్పటిదాకా మనం భావానంద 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 అన్నమా. ఒక వంద సంవత్సరాల క్రితం ఒక హీరో అయినా, ఇప్పుడు మీకు చిరంజీవి పవన్ కళ్యాణ్ హీరో ఎట్లుంటాడో వీళ్ళు పనికిరాని హీరోలు, ఆయన పనికొచ్చే హీరో. భగవన్నామాన్ని ప్రచారం చేసిండు. కలియుగంలో భగవన్నామం తప్ప వేరే గతి లేదని, ఏ ఇబ్బంది వచ్చినా భగవన్నామం కాపాడుతుందని ప్రూవ్ చేసిండు ప్రాక్టికల్ గా. పాండురంగాశ్రమాన్ని ఒక పెద్ద అడవిలో స్థాపించి అద్భుతంగా అటు రజాకారులు వచ్చి అటాక్ చేస్తుంటే ఇటు కమ్యూనిస్టులు వచ్చి అటాక్ చేస్తుంటే ఎవ్వడేం వీకలేడు, హరే రామ చేయండి మిమ్మల్ని అందరిని కాపాడతారని నిజంగా కాపాడి చూపించిన వ్యక్తి. ఇవాళ కమ్యూనికేషన్ పెరిగింది, కార్లు వేసుకొని పోతున్నాం, సెల్ ఫోన్లలో మాట్లాడుతున్నాం. కానీ ఆ రోజు అడవులల్లా చిట్ట చివరి పులులు సింహాలు వచ్చి అడవులలో తిరుక్కుంటూ ఊరూరు భగవన్నామం ప్రచారం చేసిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన అడుగుజాడలలో మేము ఇదే పని పెట్టుకున్నాం. ఇక మా వృత్తి టైం దొరికితే చాలు, బాలరాజ్ సెట్ షాప్ బంద్ చేయాలి, నేను కాలేజీ బంద్ చేయాలి, లక్ష్మారెడ్డి సార్ రావాలి, అందరం పోవాలి ఊరు ఊరికి భగవన్నామం ప్రచారం చేయాలి. ఈ నామం ప్రచారం కావాలి. ఎందుకు కావాలి అంటే కలియుగంలో భగవన్నామాన్ని మించింది లేదు. అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే దారి తప్పుతున్నాం, మనం ఏం చేస్తున్నామో అర్థమైతలేదు. వినకూడని అని వింటున్నాం, కాకూడని అన్ని అవుతున్నాయి. కరోనా ఎందుకు వచ్చింది? పాపం పెరిగిపోయి వచ్చింది. సో ఇట్లాంటివన్నీ మనం తగ్గించుకోవాలి. అంటే మనకు కావాల్సింది ఏంది? పెద్ద పెద్ద పాలాభిషేకాలు అవసరం లేదు, తిరుపతి అవసరం లేదు, కాశీకి అవసరం లేదు. నోరారా భగవన్ నామం చేయాలి. ఏ నామం చేయాలి? నీ ఇష్టం వచ్చిన నామం చేసుకో. కానీ కలియుగంలో ఒక ప్రెస్పెక్టెడ్ ఆథరైజ్డ్ నామం ఉంది ఒకటి. త్రేతాయుగంలో రాముడు కాపాడింది, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా మానవ జన్మ ఎత్తి కాపాడి. మనం కాపాడేటోడేవాడు అయ్యో నాదా నాకు ఎవడు దిక్కు అంటే కలియుగంలో నామమే భగవంతుడు, నామ రూపంలో వచ్చున్నాడు. అదేం నామం? పదహారు నామాలతో కూడిన హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ఈ నామం ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో తప్పకుండా వాళ్ళకు మంచి జరుగుతుంది. భగవంతుడు వాళ్ళ దగ్గరనే ఉంటాడు, వాళ్ళ వెనకనే ఉంటాడు. నామం ఎక్కడ ఉంటుందో నామం ఎక్కడ ఉంటుంది. ఇప్పుడు మీ మహా